నమస్తే, welcome to todays Telangana. నేను మీ మధు. అయితే ఇప్పుడు ఒక హాట్ టాపిక్ చక్కర్లు కొడుతుంది. ఏంటి అంటే ఇక నుంచి మెట్రో సర్వీసులు అంతా కూడా ప్రభుత్వ హ్యాండ్ ఓవర్లోకి వచ్చాయి అని. సో ఇందులో నిజం ఎంత ఉంది ఏంటి అనే విషయాల గురించి రోజైతే మనం చర్చించుకుందాం. ఒకసారి అయితే ఈ న్యూస్ అయితే చదువుదాం. సర్కార్ చేతికి మెట్రో, ఇక మొదటి దశ నిర్వహణ ప్రభుత్వానిదే. 13,000 కోట్ల రుణం చెల్లింపునకు అంగీకారం. కంపెనీ వాటా కింద L&Tకి 2,000 కోట్లు. కంపెనీ ప్రతినిధులతో చర్చ, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమక్షంలో కుదిరిన ఒప్పందం. అయితే రెండో దశ మెట్రోకు మార్గం సుగమం. హైదరాబాద్ నగర చరిత్రలో మరో అధ్యాయం. L&Tతో భాగస్వామ్య ఒప్పందం కుదిరితే రెండో దశకు అనుమతిస్తామని కేంద్రం షరతు. ప్రతిస్తంభన తొలగించేందుకు చొరవ చూపిన సీఎం, చర్చలకు వచ్చిన L&T CMD. ఇక రెండో దశలోనూ భాగస్వామి కావాలన్న సీఎం, రవాణా వ్యాపారం వదులుకున్నామన్న సీఎండి, కావాలంటే మొదటి దశ ఇచ్చేస్తామని ఆఫర్ స్వీకరించేందుకు సరేనన్న రాష్ట్ర ప్రభుత్వం. మెట్రో చేతుల 260 ఎకరాలు ప్రభుత్వమే అమ్ముకోవచ్చు, అప్పు భారం కాదని అధికారుల అంచనా. ఇంకా డీటెయిల్గా చూసుకుంటే హైదరాబాద్ నగర భవిష్యత్తుకు సంబంధించి కీలకమైన ముందడుగు పడింది. మెట్రో రైలు సేవలను నగరమంతా విస్తరించేందుకు అవసరమైన రెండో దశ, మూడో దశ మెట్రోల నిర్మాణానికి అడ్డంకులు తొలగిపోయాయి. సో ఎప్పటి నుంచో మెట్రో రైళ్ళని విస్తరిస్తామన్న రీతిలో మొత్తం హైదరాబాద్ అంతా కూడా ఎక్కడెక్కడ మార్గాలు కూడా ఆల్రెడీ మ్యాప్ చేసుకొని పెట్టుకోవడం కూడా జరిగింది. సో ఈ విధంగా చూసుకుంటే రెండో దశ, మూడో దశగా విభజించడం కూడా జరిగింది. అయితే ఈ దశలన్నిటికీ కూడా ఇప్పుడు మార్గం సుగమమైనట్టు తెలుస్తోంది. అయితే ఇప్పుడు మన మెట్రో సిటీ ఇంకా బాగా అభివృద్ధి చెందబోతున్నట్టే తెలుస్తోంది. ఇక డీటెయిల్గా చూసుకుంటే 2-3 దశల్లో ఏ రకంగానూ భాగస్వామ్యం పంచుకోవడానికి సిద్ధంగా లేని L&T సంస్థను సాగనంపి తొలి దశ మెట్రోను స్వాధీనం చేసుకోవాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. సో ఈ విధంగా చూసుకుంటే L&T సంస్థ రెండో దశని అభివృద్ధి చేయడానికైతే వాళ్ళు ఒప్పుకున్నట్టు కనిపించడం లేదు. ఈ విధంగా చూసుకుంటే ప్రభుత్వానికి అప్పగించేశారు, మీరే రెండో దశ వేసుకోండి, మీరే మూడో దశ వేసుకోండి, కావాలంటే మొదటి దశనంతా కూడా మీ హ్యాండ్ ఓవర్లోకి ఇచ్చేద్దాం అంటే ఆల్రెడీ ఉన్న మెట్రోనంతా కూడా ప్రభుత్వ హ్యాండ్ ఓవర్లకే ఇచ్చేసే విధంగా అయితే ఒప్పందం కుదిరినట్టయితే తెలుస్తుంది. అంతేకాకుండా దాంతో దేశంలోనే తొలి ప్రైవేట్ మెట్రో ప్రభుత్వం పరమవుతుంది. సీఎం రేవంత్ రెడ్డి గురువారం కమాండ్ కంట్రోల్ సెంటర్లో L&T ప్రతినిధులతో చర్చలు జరిపారు. మెట్రో మొదటి దశ కింద ఉన్న 13,000 కోట్ల అప్పులను ప్రభుత్వం తీసుకోవాలని అంగీకరించారు. హైదరాబాద్ మెట్రో రైల్ స్పెషల్ వర్సెస్ వెహికల్లో L&T భాగమైన 5,900 కోట్ల మొత్తంలో 2,000 కోట్లు వన్ టైం సెటిల్మెంట్ కింద చెల్లించేందుకు సమ్మతి తెలిపారు. ఈ ప్రక్రియ ముగిసిన వెంటనే మెట్రో తొలి దశ నిర్వాహక ప్రభుత్వం చేతికి వస్తుంది. సో ఈ విధంగా చూసుకుంటే ఆల్రెడీ మెట్రో అప్పుల్లో ఉన్నట్టు తెలుస్తుంది. 13,000 కోట్ల అప్పుల్ని అయితే ప్రభుత్వం తీసుకోవడానికి సిద్ధమైంది. అంటే ఆ 13,000 కోట్ల అప్పునైతే వాళ్ళు స్వీకరిస్తే మొదటి దశను కూడా L&T team అయితే ఇవ్వడానికి సిద్ధంగా ఉంది. ఈ విధంగా చూసుకుంటే ఈ 13,000 అప్పు భారాన్ని కూడా ప్రభుత్వమే భరించబోతున్నట్టు తెలుస్తుంది. అయితే వన్ టైం సెటిల్మెంట్ కింద అయితే 2,000 కోట్లను అయితే చెల్లించబోతున్నట్టు తెలుస్తుంది. మరి మిగిలినట్టు కూడా విడతల వారీగా చెల్లించే అవకాశాలు కూడా ఉన్నట్టు తెలుస్తుంది. ఇంకా డీటెయిల్గా చూద్దాం ఒకసారి.
అయితే ఇప్పుడు మార్గం సుగమం అవుతుంది. ఒకప్పుడు దేశవ్యాప్తంగా మెట్రో రైల్ నెట్వర్క్ పొడవులో రెండో స్థానంలో ఉన్న హైదరాబాద్ నేడు 9వ స్థానానికి దిగజారింది. నగర విస్తరణ, పెరుగుతున్న జనాభా అవసరాలకు అనుగుణంగా రాష్ట్ర ప్రభుత్వం రెండో దశ కింద 2A, 2B పేరుతో 8 మార్గాలలో కేంద్రానికి ప్రతిపాదనలు పంపింది. మొత్తం 163 కిలోమీటర్ల అదనపు మెట్రో నెట్వర్క్ ఏర్పాటుపై కేంద్రంతో పలు దఫాలుగా చర్చలు జరిపింది. ఈ ప్రతిపాదనలపై కేంద్రం అభ్యంతరం వ్యక్తం చేసింది. రెండో దశ పనులను రాష్ట్ర ప్రభుత్వం చేపడుతుండగా మొదటి దశను L&T నిర్మించి నిర్వహిస్తోంది. రెండు దశల ప్రాజెక్టుల సమన్వయం కోసం L&Tతో రాష్ట్ర ప్రభుత్వాన్ని కలిసి పనిచేయడం మీద పక్కా విధి విధానాలతో ఒక ఒప్పందం, అదే డెఫినెటివ్ అగ్రిమెంట్ ఉండాలని కేంద్ర ప్రభుత్వం స్పష్టం చేసింది. రెండో దశ పనుల్లో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలతో కలిసి ఏర్పాటు చేసే జాయింట్ వెంచర్లో భాగస్వామి కావాలని కూడా L&Tని కేంద్రం ఆహ్వానించింది. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిపాదించిన రెండో దశ ప్రాజెక్టులో భాగస్వామిగా ఉండలేమని L&T స్పష్టం చేసింది. ఇక డెఫినెటివ్ అగ్రిమెంట్ పై సంతకం చేయలేమని తేల్చి చెప్పేసింది. LT MRH yellow ఉన్న తమ వాటాను రాష్ట్ర ప్రభుత్వం లేదా కేంద్ర ప్రభుత్వం కొనుక్కుంటానంటే విక్రయించడానికి సిద్ధంగా ఉన్నట్టు కూడా ప్రకటించింది. సో ఈ విధంగా చూసుకుంటే మెట్రో అంటే రెండో దఫా మెట్రోనైతే, అంటే ఒకప్పుడు హైదరాబాద్ మెట్రో సిటీ అంటే మొత్తం దేశంలోనే రెండో స్థానంలో నిలిచింది. కానీ ఇప్పుడు చూస్తే అది 9వ స్థానానికి పడిపోయింది. పెరుగుతున్న జనాభా ప్రకారం, జరుగుతున్న అభివృద్ధి ప్రకారం చూసుకుంటే ఇది నిజంగానే తక్కువ అనే భావన అయితే అందరిలోనూ కలుగుతుంది. ఈ విధంగా ప్రభుత్వం కూడా రెండో దశ యొక్క మెట్రో డెవలప్మెంట్ని ప్రారంభించాలని చూసింది. అయితే ఈ విధానం కోసం కేంద్ర ప్రభుత్వానికి వారి నివేదికలను కూడా పంపడం జరిగింది. కానీ కేంద్ర ప్రభుత్వం దీనికి ఒప్పుకోకపోవడంతో సరే దీని ప్రకారం L&Tతో మీరు ఒప్పందం కుదుర్చుకుంటే ఇద్దరు కలిసి చేసుకుంటే ప్రాబ్లం ఏం లేదు అన్న రీతిలో కేంద్రం కూడా ఒప్పుకున్నట్టు తెలుస్తుంది. అదే ఇదే విషయమై ఇక్కడ ప్రభుత్వము ప్లస్ L&T team కూడా కలిసి సో ఒప్పందం కోసం అయితే వారిద్దరు చర్చించినట్టయితే తెలుస్తుంది. మరి ఈ ఒప్పందంలో L&T మేమైతే సిద్ధంగా లేము, మేము ఇక్కడ డెవలప్ చేయలేము, ఆల్రెడీ మా యొక్క భాగస్వామిని మీరు కొనుక్కోగలిగితే కొనుక్కోండి, మొత్తం మీ హ్యాండ్ ఓవర్లోకి తీసుకోండి, తీసేసుకొని మొత్తం మీరే డెవలప్ చేసుకోండి అన్న రీతిలో అయితే వారి సంతకానికి ససేమిరంటే ఒప్పుకోలేదు. అయితే చివరికి ఇక ప్రభుత్వం మొత్తం మెట్రో సిటీని తన హ్యాండ్ ఓవర్లకి చేర్చుకోవడానికి అయితే నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తుంది. ఇక మిగిలింది కూడా డీటెయిల్గా తెలుసుకుందాం. ఈ పరిమాణాల నేపథ్యంలో మెట్రో రైలు విస్తరణపై గత ఏడాది నవంబర్ నుంచి కొనసాగుతున్న ప్రతిష్టంభనను తొలగించేందుకు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఉన్నతాధికారులతో కలిసి L&T సంస్థ చైర్మన్, మేనేజింగ్ డైరెక్టర్ ఎస్ఎన్ సుబ్రహ్మణ్యంతో గురువారం భేటీ అయ్యారు. రెండో దశలో కూడా L&T భాగస్వామిగా కొనసాగితే బాగుంటుందని ముఖ్యమంత్రి సూచించారు. అయితే ఈ తరహా వ్యాపారాల నుంచి L&T తప్పుకుందని, అందువల్ల రెండో దశ మెట్రో పనుల్లో భాగస్వామిగా ఉండలేమని సుబ్రహ్మణ్యం స్పష్టం చేశారు. అయితే రెండో దశను తాము నిర్మించుకుంటామని, రెండు దశల మధ్య సమన్వయం కోసం డెఫినెటివ్ అగ్రిమెంట్ పై సంతకం చేయాలని ముఖ్యమంత్రి కోరారు. ఈ ఒప్పందంలో ఆదాయం, ఖర్చులను పంచుకోవాలని అంశాలు ఉన్నాయని, దీనిపై కేంద్ర ప్రభుత్వ సూచనలు కూడా ఉన్నాయని ముఖ్యమంత్రి గుర్తు చేశారు. ఆదాయం పెరగకపోవడం, నిర్వహణ భారం పెరగడంపై ఇప్పటికే ఆందోళనతో ఉన్నామని, ఇలాంటి పరిస్థితుల్లో రెండో దశతో కలిసి నడిచే ఒప్పందంపై సంతకం చేయడానికి తాము సిద్ధంగా లేమని L&T CMD తేల్చి చెప్పేశారు. ఇదే తరహాలో తొలి దశలో తమకున్న 90% వాటాను రాష్ట్ర ప్రభుత్వానికి విక్రయించేందుకు సిద్ధంగా ఉన్నామని మరోసారి గుర్తు చేయడం అయితే తెలిసిందే. సో ఈ విధంగా చూసుకుంటే L&T management director అయినటువంటి సుబ్రహ్మణ్యం కూడా తను ససేమిరా అంటే ఒప్పుకోవడం లేదు ఈ ఒప్పందానికి. అయితే రెండో దశ పనులంతా కూడా ప్రభుత్వమే కంప్లీట్ చేస్తాము, బట్ కానీ మొదటి దశ మీ హ్యాండ్ ఓవర్లో ఉంది కాబట్టి ఈ రెండో దశ కూడా జరగాలి అంటే ఖచ్చితంగా మీ యొక్క సహకారం కావాలి. ఇద్దరి ఒప్పందం ప్రకారమే రెండో దశను పూర్తి చేయాల్సి ఉంటుంది. ఇక దాని డెవలప్మెంట్ కోసం కూడా మీరెంత భాగస్వామ్యమో ప్రభుత్వం కూడా అంతే భాగస్వామ్యం భరిస్తుంది అన్న రీతిలో కూడా చర్చించినట్టు తెలుస్తుంది సీఎం రేవంత్ రెడ్డి. ఈ చర్చలో అయితే L&T management director అయినటువంటి సుబ్రహ్మణ్యం ససేమిరా అంటే ఒప్పుకోలేదు. మాకు ఆల్రెడీ ఇందులో 90% వాటా ఉంది, అయినప్పటికీ కూడా మాకు ఇక్కడ నుంచి మెట్రో నుంచి ఎటువంటి లాభాలు లేక నష్టాల పాలవుతున్నాం, దీన్ని ఎలా మేము తిరిగి సంపాదించుకోవాలన్న రీతిలో మేము సతమతం అవుతున్నాం. ఇటువంటి గడ్డుకాల పరిస్థితుల్లో మేము ఖచ్చితంగా రెండో దశ పనులను అయితే చేపట్టబోము అని కళాఖండిగా చెప్పేశారు. అయితే ఇక ఏం జరగబోతుంది అంటే ఇక తేల్చి చెప్పేశారు, మొదటి దశ పనులను కూడా మీకే అప్పగించేస్తాము, కొనుక్కోండి, మా యొక్క పర్సెంటేజ్ అంటే 90% మాది వాటా ఉంది కదా, మా వాటాని మీరు కొనుక్కొని మొత్తం ప్రభుత్వ హ్యాండ్ ఓవర్లోనే మీరు నిర్మించుకోండి, రెండో దశన నిర్మించుకోండి, మూడో దశన నిర్మించుకోండి, అది మీ ఇష్టం అన్న రీతిలో L&T team అయితే తప్పుకున్నట్టు తెలుస్తోంది. ఇంకా డీటెయిల్గా తెలుసుకుందాం ఒకసారి. దీంతో తొలి దశ ప్రాజెక్టును పూర్తిగా స్వాధీనం చేసుకునేందుకు రాష్ట్ర ప్రభుత్వం సుముఖత తెలిపింది. ఈ సందర్భంగా తొలి దశ ప్రాజెక్టు పరిధిలో ఉన్న ఆస్తులు, అప్పులపై చర్చించారు. 13,000 కోట్ల అప్పు మొత్తాన్ని రాష్ట్ర ప్రభుత్వం భరించాలని, తమ వాటా కింద 5,900 కోట్లు చెల్లించాలని సుబ్రహ్మణ్యం కోరారు. గత ప్రభుత్వం హయాంలో 2022 జూలై 22న కుదిరిన ఒప్పందం ప్రకారం రాష్ట్ర ప్రభుత్వం 3,000 కోట్లు చెల్లించాలని, అందులో ఇంకా 2,100 కోట్లు L&T టీంకి చెల్లించలేదని గుర్తు చేశారు. సో ఈ విధంగా చూసుకుంటే L&T team అయితే ఇక వెళ్ళిపోనున్నట్టు తెలుస్తుంది. వారి భాగస్వామ్యాన్ని ప్రభుత్వానికి పూర్తిగా అప్పగించేసి వెళ్లాలని చూస్తుంది. అయితే వారి వాటా కింద అయితే 5,900, ఇక అప్పుతో కలిపి మొత్తం కూడా 13,000 కోట్ల రూపాయల అప్పు భారాన్ని ప్రభుత్వం తీర్చి ఆ తర్వాత మీరు కావాలంటే మెట్రోని డెవలప్ చేసుకోండి అన్న రీతిలో అయితే రేవంత్ రెడ్డికి సూచించినట్టు తెలుస్తుంది. ఈ విధంగా ప్రభుత్వం కూడా ఒప్పుకుంది. ఇక మెట్రోని అంతా కూడా ప్రభుత్వమే స్వాధీనం చేసుకోబోతుంది. ఎస్, సో ఇప్పుడు డెవలప్మెంట్ కోసం మెట్రోని కూడా ప్రభుత్వమే స్వాధీనం చేసుకోబోతుంది. కానీ ఈ 13,000 అప్పుని ప్రభుత్వం ఎలా తీరుస్తుంది అనే దానిపై ఇప్పుడు అందరి సందేహం అయితే మొదలైపోయింది. అయితే తొలి విడతలో 2,000 కోట్ల రూపాయలను వాళ్ళకి చెల్లించిన తర్వాత మెట్రోని హ్యాండ్ ఓవర్ చేసుకునే పరిస్థితి అయితే కనిపిస్తుంది. మరి వెయిట్ చేసి చూద్దాం, ఈ 2,000 కోట్లనైనా ప్రభుత్వం ఎలా చెల్లిస్తుంది, ఈ 13,000 కోట్లని ఎప్పుడు తీరుస్తుంది. అయితే గత ప్రభుత్వం విషయంలో కూడా 3,000 కోట్లు మెట్రో అంటే L&T వాళ్ళకి చెల్లించాల్సి ఉంది ప్రభుత్వం. అయినప్పటికీ కూడా ఇంకా 900 కోట్లు చెల్లించారు. ఇంకా 2,100 కోట్లు కూడా పెండింగ్ ఉన్నాయి. అవి కూడా కలిపి చెల్లిస్తే బాగుంటుందన్న రీతిలో అయితే ఇక L&T teams అయితే చెప్పబోతున్నారు. మరి వెయిట్ చేసి చూద్దాం, ఇక మెట్రో ఎప్పుడు డెవలప్ అవుతుందా, నిజంగానే రెండో దశ పనులు పూర్తవుతాయా, రెండో దశ పనులు మొదలు అవ్వడానికి ఎంత టైం పడుతుంది, ఒకవేళ అది పూర్తవడానికి ఇంకెంత సమయం పడుతుందో, అప్పటికి ప్రభుత్వం ఉంటుందా మారుతుందా అనేది కూడా ఇప్పుడు చర్చకు దారితీస్తుంది. మరి వెయిట్ చేసి చూద్దాం. ఇవన్నీ కూడా సక్రమంగా జరిగితే మళ్ళీ హైదరాబాద్ మెట్రో సిటీ రెండో స్థానాన్ని కాదు మొదటి స్థానాన్ని కూడా కైవసం చేసుకునే అవకాశాలు అయితే ఎక్కువగానే కనిపిస్తున్నాయి. మరి మీకేమనిపిస్తుంది ఈ వ్యవహారం గురించి? మరి ఈ ఒప్పందం కరెక్ట్ అంటారా? మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ రూపంలో తెలియచేయండి.